హలో అండి, నమస్తే, welcome back to our channel. So మీ అందరూ కూడా ఖడీ జార్జెట్స్ కలెక్షన్ అడుగుతూ ఉన్నారు కదండి. సో కొంచెం బడ్జెట్లో కావాలని చెప్పి, సో అలాంటి వాళ్ళ కోసం ఈ ఖడీ జార్జెట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే ప్యూర్ వన్సే వస్తాయి వీటిల్లో, బట్ ఏంటంటే మనకి స్మాల్ మిస్టేక్స్లో వచ్చినటువంటి కలెక్షన్ అండి. ఓకే, ఇదేమో బ్లౌజ్ వస్తుంది, అలాగే ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. ఇందులో వచ్చేసి మీకు డ్యామేజ్ అయితే ఉంది, ఒక చిన్న హోల్ అనేది ఉందన్నమాట ఈ శారీలో. బట్ ఎక్కడ ఏంటనేది ఒకసారి చూద్దాము,
మొత్తం ఓపెన్ చేయనా?
ఒక నిమిషం. సో ఇదిగోండి, చిన్న డ్యామేజ్ అయితే ఇక్కడ ఉందన్నమాట ఈ శారీకి వచ్చేసి. ఓకేనా? సో దీనివల్ల మీకు ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్గా వస్తుంది. మీకు వీడియోలో కొంచెం వేరే కలర్ లాగా కనిపిస్తుంది కానీ పచ్చి మామిడికాయ కలర్ అనమాట కలర్ వచ్చేసి, అండ్ మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఈ కలర్ రెండింటి కాంబినేషన్ అయితే ఆ విధంగా స్మాల్ డ్యామేజ్ శారీస్, ప్యూర్ khadi georgette అయితే వస్తుంది. మెటీరియల్ వచ్చేసి 1399. ఈ శారీ మాత్రం 1399 వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. మీకు చూసారు కదా స్టార్టింగ్లోనే మీకు బ్లౌజ్ అనేది. సో ఇదేమో పళ్ళు వస్తుంది జరీతో ఉన్నటువంటిది, ఇదేమో బ్లౌజ్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక colour combination baby pink colour కాంబినేషన్లో అయితే వస్తుంది. శారీ వచ్చేసి బేబీ పింక్ అండ్ ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. అండ్ రిమైనింగ్ శారీ వచ్చేసి ఇలాగ light colour shade baby pink colour కాంబినేషన్లో శారీ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి క్వాలిటీ వైజ్గా అయితే మీకు. సో జనరల్గా మీరు 3000, 25, 27 ఇలాగా తీసుకున్నటువంటి కలెక్షన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా అయితే వస్తుందో యాజ్ it is అదే కాంబినేషన్లో మనకి క్వాలిటీ వైజ్గా అయితే మాత్రం నో డౌట్ ఎట్ ఆల్ అనమాట. డౌటే అవసరం లేదు, హ్యాపీగా బుక్ చేసేసుకోండి. మంచి బడ్జెట్లో 1550 అండి. ఇది వచ్చేసి మీకు శారీ 1550 రూపీస్. అలాగే మరొక శారీ అండి, mehndi green colour combination sari with silver pattern style అనమాట డిజైన్ అనేది. ఈ జరీ కూడా మీకేం గుచ్చుకునేటటువంటిది అయితే కాదు, నీమ్ జరీ అలా వస్తున్నాయి కదా సిల్వర్లో, అలాంటిది కాదనమాట. సాఫ్ట్ ఉంటుంది జరీ కూడా మీకు చాలా సాఫ్ట్ మెటీరియల్లోనే వస్తుంది. శారీ అయితే ప్యూర్ khadi georgette వస్తుంది. సో ఇది blouse concept. And remaining sari వచ్చేసి ఓవరాల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. 1550 అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఆరెంజ్ కలర్ అండి. Orange with silver pattern style అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది కలర్ కాంబినేషన్ అయితే ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది. కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్స్ అయితే వస్తున్నాయండి కలర్స్ అయితే. ఎగ్జాక్ట్ కలర్ అనేది కెమెరా క్యాప్చర్ చేయట్లేదు. అండ్ ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. రిమైనింగ్ పళ్ళు పార్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు అయితే వస్తుందండి. 1550 రూపీస్. నెక్స్ట్ వన్ అండి, dark maroon colour combination. And పళ్ళు వచ్చేసి చాలా గ్రాండ్గా వస్తుంది, చాలా రిచ్ పళ్ళుస్ వస్తాయి. బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఇస్తున్నాడు ఇలాగా హెవీ డిజైన్తో బ్లౌజ్. అండ్ శారీ అంతా కూడా చూడొచ్చు మనకి ఇలాగా డార్క్ మెరూన్కి డాలర్ బూటీస్ లాగా డిజైన్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. సో ప్యూర్ ఖడీ జార్జెట్స్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి మీకు. చాలా అంటే చాలా బాగుంటాయండి శారీస్. డ్రై వాష్ అండి, ఇవన్నీ కూడా మీకు డ్రై వాష్ ఉంటుంది.
అలాగే నెక్స్ట్ అండి, most trending colour pastel shade, చాలా డిఫరెంట్గా ఆనియన్ షేడ్లోనే మనకి ఒకలాగా ఉంటుందన్నమాట. సో వీడియోలో కనిపించేంత డార్క్ కాదు, అలానే లైట్ కాదు, మీడియంలో వస్తుంది కలర్ కూడా మీకు. అండ్ సిల్వర్ వస్తుందండి. డిజైన్ వైజ్గా వచ్చేసి మనకి సిల్వర్ కాంబినేషన్లో మనకి శారీ యొక్క డిజైను. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అనేది హెవీ డిజైన్ కాన్సెప్ట్లో బ్లౌజ్ ఇచ్చేస్తాడు. సో పళ్ళు పార్ట్, పళ్ళు అయితే మనకి ఈ విధంగా వస్తుంది. 1550 రూపీస్. అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి, పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కూడా మోస్ట్ ట్రెండింగ్ కలరు అండ్ చాలా బాగుంటుంది. ఎలాంటి వాళ్ళకైనా చాలా బాగా సెట్ అయ్యేటువంటి కలరు. అండ్ పళ్ళు పార్ట్, సో ఇదేమో బ్లౌజ్ వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది పళ్ళు పార్ట్ వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా చాలా హెవీ లుక్తో వస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఈ విధంగా మనకి ఇలా అంత గ్రాండ్గా ఉంటుందన్నమాట. అండ్ శారీ వైజ్గా చూస్తే ఇలాగ చిన్న చిన్న మ్యాంగో డిజైన్ కాన్సెప్ట్లో శారీ చూడండి ఎంత బాగుందో. సో జనరల్గా 2000 2500 అమ్మినా కానీ చక్కగా సేల్ అవుతాయండి. రీసెలర్స్ ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అంత మంచి ప్రాఫిట్లో ఇలాంటి కలెక్షన్ అయితే చక్కగా మీరు సేల్ చేసుకునేటువంటి కలెక్షన్. సో మనం ఇచ్చే ప్రైస్ మాత్రం ఓన్లీ 1550 రూపీస్. అలాగే మరొక కలర్ కాంబినేషన్ అండి, dark navy blue colour combination with silver style అనమాట. అండ్ పళ్ళు పార్ట్ అండి ఈ విధంగా ఉంటుంది పళ్ళు. బ్లౌజ్ అనేది మనకి ఇలాగ ఫ్లవర్ డిజైన్స్తో మనకి blouse concept, heavy design concept blouse. అలాగే మనకి ప్లెయిన్ పార్ట్ కూడా ఏమి రాదు వీటిల్లో వచ్చేసి, చూసారు కదా. అండ్ రిమైనింగ్ కంటిన్యూషన్ మీకు డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది, ఈ విధంగా ఉంటుందండి. శారీ లుక్ వైజ్గా అయితే చాలా బాగుంది. బ్లాక్ అయితే కాదు, నావీ బ్లూ వస్తుంది. కలర్ వచ్చేసి నావీ బ్లూ షేడ్ అయితే ఉంటుంది. 1550 రూపీస్.